Hi friends, good morning. అయ్యా నిన్న లేట్ అయింది కదా, సో అందుకే ఇలా కొంచెం ఫాస్ట్గా లే ఫాస్ట్గా లేచిన, స్నానం కూడా చేసిన, వెళ్తున్నా. ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే నాకు నిన్నే తెలిసింది, జ్వరాలు రావడానికి కారణం ఈ గాలి. నార్మల్గానే ఉంటుంది, అంత ఏమనిపించదు. కానీ వెళ్ళేటప్పుడు మీకు ఈ ఒకేసారి చల్ల గాలి వచ్చింది అనుకోర్రి, దానివల్లనే ఎఫెక్ట్ అవుతారు బాడీ అందరు, ప్రతి ఒక్కరికి కారణం అది. నాకు నిన్న తెలిసింది. సో మ్యాటర్ ఏంటంటే ఆ గాలి అనేది చెల్లెళ్ళకు పోయి మొత్తం బాడీని మొత్తం మొత్తం వీక్ అవుతుంది. సో దానివల్ల మెల్లమెల్లిగా వాళ్ళకు జలుబు, ఫీవర్, బాడీ పెయిన్స్, అంటే బాగా ఫీవర్ రావడం వల్ల బాడీ వీక్ అవుతుంది, వీక్ అవడం వల్ల బాడీ పెయిన్స్, హెడేక్, ఇది టార్చర్ ఉంటుంది. ఇది ఉండేది మూడు రోజులు నాలుగు రోజులు గట్టి వస్తుంది, కానీ ఒక వారం పదిహేను రోజుల దాకా మనిషి సెట్ కాడు. వారం రోజుల దాకా అయితే అసలు ఏం తింటున్నావో ఎందుకు తింటున్నావో కూడా అర్థం కాదు. పని సచ్చినట్టు చేయాలి పని. నువ్వు ఎన్ని రోజులు మహా అయితే నీకు మూడు రోజుల కన్నా ఎక్కువ లీవ్ తీసుకోలేవు, అంటే తీసుకోవచ్చు కానీ అంతగానో మరి బాడీ ఓకే అంత దారుణంగా ఏం కాదు, కానీ కొందరికి ఉంటుంది, కొందరికి వారం రోజుల దాకా కూడా తగ్గది. అదృష్టం కొద్దిగా మూడు రోజుల తగ్గింది. ఇంకా ఆ హోటల్ ఫుడ్ మళ్ళీ ఒకటి నాకు ఆ హోటల్ ఫుడ్ కాబట్టి మళ్ళీ అదొక పెంట అదొకటి అయింది. సో మెయిన్ అదే రీజన్, తిండి మంచిగా తినాలి. టాబ్లెట్స్ నమ్ముకోకు, టాబ్లెట్స్ నమ్ముకోవడం కాదు, టాబ్లెట్స్ ఎక్కువ వేసుకోకండి. ఇక్కడ తప్పది మనకు ఫో బాడీ అనేది పని చేయాలంటే టాబ్లెట్లు వేసుకుంటూనే పని చేస్తాం. కానీ మరి ఎట్లుండో తెలుసా, రోజు నా జీవితంలో నేను ఇక్కడికి వచ్చినాక వేసుకున్న టాబ్లెట్ ఎన్నో వేసుకోవాలి. నిజం, ఫీవర్ వస్తే తప్ప వేసుకునేటువంటి తప్పించి నార్మల్గా నేను అస్సలకి వేసుకునేటోని కాదు. వామ్మో, ఆ రాసిచ్చిన టాబ్లెట్లు హాస్పిటల్లో ఓ మారిని అదేంది ఒకటే ఒకేసారి రెండు రెండు మొత్తం అంతా. అంటే అది ఏంటంటే ఇక బాడీ అంతా ఉంది కదా, ఈ పొటాషియం లెవెల్స్ అవి ఇవి కాల్షియంవి, సో అలాంటివి. సో దాన్ని చేయడానికి, ఎందుకంటే బాడీ మొత్తం వీక్ అయిపోద్ది కదా. సో అందుకే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఈ ఏరియాలో వచ్చింది ఇంకెక్కడ రాకపోవచ్చు అని కాదు, కానీ ఎక్కడైనా కూడా వాతావరణం చేంజ్ అయిందంటే అది ఎఫెక్ట్ చూపిస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.